ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త 8వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు ఆయన, మీరు క్రింది వారు, నేను పైనుండి వాడును. మీరు ఈ లోక సంబంధులు, నేను ఈ లోక సంబంధుడను కాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాలమందు ఆయన పరిశుద్ధ దినమున, ఆయన మరణ పునరుద్ధాన దినమున ఆరాధించే మనము కొన్ని లేఖన భాగములు ఆరాధనకు సహాయకరంగా కొన్ని తలంపులు పంచుకుని ముందుకు సాగి వెళ్ళటం ఎంతైనా ప్రభువుకు మహిమకరం. ఉదయకాలమందు మన ఆరాధికుడు ఎత్తబడిన ప్రభువుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. యోహాను సువార్త 8వ అధ్యాయం 23వ వచనంలో ఎత్తబడిన ప్రభువు గురించి రాయబడి ఉన్నది. అదే అంశాన్ని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని, నేటి ఉదయకాలమందు మన ఆరాధికుడు ఎలాంటి వాడు అంటే ఎత్తబడిన ప్రభువు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ కాలంలో ఆయన భూమి మీద ఉన్నప్పుడు అనేక మాటలు పలికారు. ఆయన పలికిన అనేకమైన మాటల్లో ఒక మాట ఈ ఉదయకాలమందు మనం చదువుకున్నాం. ఏమని చెప్తున్నారంటే, అప్పుడు ఆయన మీరు క్రింది వారు, అనగా పరలోకం పైనుంది, భూలోకము కన్నా పైన పరలోకం ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. మన ఆరాధికుడైన యేసుక్రీస్తు వారు ఆయన పైనుండిన వాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో కూడా ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. తండ్రితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ అత్యున్నతమైన సింహాసనం మీద తండ్రి అయిన దేవుడు ఆసీనుడై ఉంటే, యెషయా గ్రంథము 6వ అధ్యాయము, దానియేలు గ్రంథము, ప్రకటన గ్రంథములో మనం జ్ఞాపకం చేసుకుంటే, తండ్రి అయిన దేవుడు అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడై ఉంటే అక్కడ దేవదూతలు నిత్యము ఆయన్ని గాన ప్రతిగానములతో కొనియాడుతూ నిత్యము మానక రాత్రింబగళ్ళు పరిశుద్ధుడు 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 అని నిత్యము గాన ప్రతిగానములతో కొనియాడబడుతున్న ఆ స్థితిలో కుమారుడైన క్రీస్తు వారు తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కుమారుడు పైనుండేవాడు.
అందుకే ఆ మాటని యేసు ప్రభు వారు ఈ లోకంలో వస్తూ, నీరు క్రింది వారు, భూమి మీద ఉండే ప్రజలందరూ క్రింది వారు. మనం ఈ భూమి మీదనే జన్మించాము, ఈ భూమి మీదనే జీవిస్తున్నాము, ఈ భూమి మీదనే మనం మరణిస్తాము, ఈ భూమి మీదనే మనం పాతి పెట్టబడతాం. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, నేటి ఉదయకాలం ముందు మన ఆరాధికుడైన యేసుక్రీస్తు వారు ఆయన పైనకు సంబంధించిన వ్యక్తి. అదే మాటని ప్రభు వారు చెప్తున్నారు, మీరు క్రింది వారు, నేను పైనుండు వాడును. మీరు ఈ లోక సంబంధులు, నేను ఈ లోక సంబంధుల్ని కాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలం మందు ఆరాధనలో చేరి వచ్చిన మనం మన ఒకప్పుడు జీవితాన్ని, ఒక స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం కూడా ఒకప్పుడు లోక సంబంధులు. యేసు ప్రభు వారు చెప్తున్న మాట, మీరు క్రింది వారు, నేను పైనుండిన వాడును. ఎంత పైగా ప్రభువారు ఉన్నారో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన పైనున్న వాడే కిందకి దిగి వచ్చి భూమి మీద సంచరించారు. కానీ ఆయన ఏమై ఉన్నాడో, ఆరాధనలో ఆయన ఏమై ఉన్నాడో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే 59వ కీర్తన, 59వ కీర్తన 16, 17 వచనాలు చదువుకుందాం. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నీవు నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగా ఉన్నాడు, నా బలమా నిన్నే కీర్తించెదను. ఈ ఉదయకాలం మందు మన ఆరాధికుడు ఎంత ఎత్తులో ఉన్నాడంటే, మనకు భక్తులమైన మనకు, ఆయన బిడ్డలమైన మనకు, ఆయన బల్ల దగ్గర చేరువచ్చి ఒలివ మొక్కల వలె కూడి ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి చేరువచ్చిన మనకు మన ఆరాధికుడు ఎలాంటి వాడంటే ఆయన ఎత్తైన కోటగా ఉండినవాడు, ఆయన పైనుండినవాడు, ఆయన ఎత్తైన కోటగా ఉండినవాడు. ఎంత ఎత్తుగా ఉన్నాడు? భూమండలము కంటే ఎత్తులో ఉండినవాడు, చంద్రమండలము కంటే ఎత్తులో ఉండినవాడు, నక్షత్ర మండలము కంటే ఎత్తుగా ఉండినవాడు, ఆకాశ మహాకాశములు కన్నా పైనుండినవాడు. ఆయనకున్న అనేక లక్షణాల్లో ఒక లక్షణం ఆయన ఉన్నతుడు. ఉన్నతుడు అనగా ఉన్నత స్థలములు, అంటే ఉన్నతం అనగా the best, highest, ఉన్నతత్వంలో ఉండినవాడు. ఆయన భూమండలం పైకే ఉండినవాడు, చంద్రమండలం కన్నా పైన ఉండినవాడు, నక్షత్ర మండలం కన్నా పైన ఉండినవాడు, ఆకాశ మహాకాశముల కన్నా పైనుండినవాడు. ఆయన ఉన్నతుడు, ఆయన అత్యున్నతుడు, ఆయన సర్వోన్నతుడు. ఉన్నతత్వం, ఎక్కువ స్థితిని, హెచ్చు స్థితిని, ఆయన ఏమై ఉన్నాడో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన ఉన్నతుడు, ఆయన అత్యున్నతుడు, ఆయన సర్వోన్నతుడు.
అంటే ఇంకా సర్వోన్నతుడు అంటే అన్నిటికన్నా ఎత్తులో ఉండినవాడు. మొదటిగా ఆయన ఉన్నతుడు, ఉన్నతమైన స్థలముల్లో ఉండినవాడు, ఎత్తైన స్థలముల్లో ఉండినవాడు, ఆ ఉన్నతత్వంలోనే అత్యున్నతమైన స్థితిలో ఉండినవాడు, ఆ అత్యున్నతమైన స్థితిలో ఉండినవాడే సర్వోన్నతమైన స్థితిలో ఉండినవాడు. ఎంత గొప్ప ఆరాధికుడు, మన ఆరాధికుడైన దేవుడు ఎంత గొప్ప స్థితిలో ఉన్నాడు. అంత గొప్ప దేవుణ్ణి మనము ప్రభు దినమున, పరిశుద్ధ దినమున, ఆయన మరణ పునరుద్ధాన దినమున ఆయన బల్ల దగ్గరికి చేరువచ్చి ఆ ఉన్నతుడైన ఆ ఆరాధికుడైన యేసుక్రీస్తు వారిని, ఆ అత్యున్నతుడైన ఆరాధికుడైన యేసుక్రీస్తు వారిని, ఆ సర్వోన్నతుడైన ఆ యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకొని మనం ఆరాధించుట మన జీవితాలకి ఎంతైనా అది ప్రయోజనకరం, ప్రభువుకి మహిమకరం. దయ్యాలు ప్రభు అయిన యేసుక్రీస్తుని చూసి ఈ లోకములో యేసు ప్రభు వారు ఈ లోకంలో జీవించినప్పుడు దెయ్యాలు యేసు ప్రభును చూసి సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని పలికని, మనుషులు పలకలేదు కానీ దెయ్యాలు సర్వోన్నతుడైన, ఎందుకంటే ఆయన ఉన్నతమైన వాడు, ఆయన క్రింది వాడు కాదు, ఆయన పైనుండిన వాడు, ఆయన పైనుండిన వాడుగా మనం లేఖన భాగముల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. క్రీస్తు యేసు ఎత్తైన వాడుగా అంటే సర్వాధికారి అయిన దేవుడు. చూద్దాం ఆ మాటను కూడా. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనాన్ని దీనికి సహాయకరంగా మనం చదువుకుందాం. పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఈ ఎత్తైన కోట కలిగిన ఈ యేసు ప్రభు వారు, ఈ ఉన్నతుడైన యేసుక్రీస్తు వారు, ఈ అత్యున్నతుడైన యేసుక్రీస్తు వారు, ఈ సర్వోన్నతుడైన యేసుక్రీస్తు వారు ఎలాంటి వారంటే సర్వాధికారం కలిగిన దేవుడిగా మనం చూస్తూ ఉన్నాం. అన్నిటికంటే పైన తానే అధికారం కలిగిన వాడు. కొన్ని అధికారాలు కాదు. ఈ లోకంలో కొంతమందికి కొన్ని అధికారాలు మాత్రమే ఉంటాయి, కానీ ఈ ఉదయకాలం మందు మన ఆరాధికుడైన యేసుక్రీస్తు వారు సర్వాధికారి, అన్ని అధికారాలు కలిగి ఉన్నవాడుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 3వ అధ్యాయం, యోహాను సువార్త 3వ అధ్యాయం 14, 15 వచనాలు చదువుకుందాం. అరణ్యములో మోషే సర్పముని ఎలాగు ఎత్తునో అలాగే విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
ఎత్తబడవలెను. ఎత్తైన స్థితిలో ఉన్న ఆయన మన కోసం దిగి వచ్చాడు. ఉన్నతుడైన ఆయన, సర్వోన్నతుడైన ఆయన, అత్యున్నతుడైన ఆయన, ఆకాశ మండలము కన్నా, ఆకాశ విశాలముల కన్నా పైనున్న ఆయన, నక్షత్ర మండలము కన్నా పైనున్న ఆయన, భూమండలము కన్నా పైనున్న ఆయన, చంద్రమండలం కన్నా పైనున్న ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఎందుకంటే క్రింది వారమైన మనల్ని, జిగటగల దొంగ ఊబిలో ఉన్న మనల్ని తిరిగి పైకి లేవనెత్తటానికి, క్రింది వారమైన మనల్ని పైనున్న పరలోక పట్టణములో పైవారిగా చేయటానికి ఉన్నతుడు, అత్యున్నతుడు, సర్వోన్నతుడు కిందకి దిగి వచ్చాడు, భూమి మీదకి దిగి వచ్చాడు, మానవ రూపంలో దిగి వచ్చాడు, మనుష్యుల మధ్యలో జీవించాడు, మనుష్యుల చేత విసర్జింపబడ్డాడు, పరిశుద్ధునిగా జీవించాడు, పాపమునకు దూరంగా ఉండినవాడు. సిలువలో మన కోసం ఆయన ఎత్తబడ్డాడు. ఎత్తైన స్థలముల్లో ఉన్న ఆయన భూలోకానికి దిగి వచ్చి భూమి మీద నుంచి సిలువకు ఎత్తబడ్డాడు. ఎత్తబడిన ప్రభువుని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎక్కడి నుంచి ఎత్తబడ్డాడంటే భూమి మీద నుంచి సిలువకు ఎత్తబడ్డాడు. ఎత్తబడ్డాడు. ఎవరి కోసం ఎత్తబడ్డాడంటే ఉదయకాలమందు మనందరినీ రక్షించటానికి, మనల్ని పైనున్న స్థలముల్లో మనల్ని కూర్చోబెట్టడానికి, ఆ పరలోక పట్టణముల్లో మనల్ని కూర్చోబెట్టడానికి భూమి మీద నుంచి సిలువకు ఎత్తబడ్డాడు. సిలువలో గాయాలు పాలయ్యాడు, సిలువలో శ్రమలు పొందాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 28వ వచనాన్ని దానికి సహాయకరంగా మనం చదువుకుంటే, యోహాను సువార్త 8వ అధ్యాయం 28వ వచనం, కావున యేసు మీరు మనిషి కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయననని, నా అంతటి నేనే ఏమీ చేయక తండ్రి నాకు నేర్పినట్లు ఈ సంగతులు మాట్లాడుచున్నానని మీరు గ్రహించెదరు. మనిషి కుమారుడు పైకెత్తబడ్డాడు, సిలువలోకి పైకెత్తబడ్డాడు. కొరడాలతో ఆయనను కొట్టిన తర్వాత పైకెత్తారు. ముఖము మీద ఉమ్మి వేసిన తర్వాత ఆయన సిలువకు పైకెత్తబడ్డాడు. చెంప వెంట్రుకలు పీకిన తర్వాత ఆయన సిలువలో పైకెత్తబడ్డాడు. వస్త్రాలు తీసివేసి ఆయన అవమానించి ఆ స్థితిలో ఆయన సిలువ మీదకి ఎత్తబడ్డాడు. 3 మేకులు, 2 చేతుల్లో 2 మేకులు, కాళ్ళతో మేకులతో ఆ సిలువలో, ఆ సిలువకు ఆ మేకులతో బంధించబడిన స్థితిలో ఆయన ఎత్తబడ్డాడు. మనందరి కోసం చివరి రక్తబొట్టు వరకు కార్చి ఆయన సిలువలో వేలాడబడే స్థితిలో ఎత్తబడ్డాడు. ఎంత భయంకరమైన స్థితిలో ఆయన ఎత్తబడిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఉదయకాలమందు ఎత్తబడిన ప్రభు మనల్ని ఎత్తుటకు, మనల్ని నిలబెట్టుటకు, మనల్ని పైకెత్తుటకు, మనల్ని పరలోకం అనే ఉన్నత స్థలముల్లో ఉంచుటకు ఆయన హీనమైన స్థితిలో సిలువలో ఎత్తబడిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఎంత భయంకరమైన స్థితిలో యేసు ప్రభు వారు సిలువలో వేలాడుతూ ఉన్నారు. అక్కడ యోహాను సువార్త 12వ అధ్యాయం 32వ వచనాన్ని చదువుకుందాం. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందును. ఆయన సిలువలో మరణించారు. ఎత్తబడిన ప్రభు ఎత్తబడిన స్థితిలోనే ఆకాశానికి భూమికి మధ్యలో ఎత్తబడి ఉన్న ఆ స్థలములో, భూమి మించి పైకెత్తబడి ఉన్న ఆ స్థలములో ఆయన తన ప్రాణాన్ని ఆయనే అర్పించి సమాధి చేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. కొన్ని దినములు ఆయన భూలోకములో ఉండి పరలోకమునకు ఎత్తబడ్డాడు. మొదటిగా సిలువకు ఎత్తబడ్డాడు, రెండవదిగా పరలోకానికి ఎత్తబడ్డాడు. ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనం ఎట్టి స్థితిలో దేవుడు మనల్ని ఉంచాడో ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం చదువుకుంటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మనము అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉండగా మనల్ని కూడా ఎత్తాడు. ఇప్పుడు మనం ఎత్తబడిన విశ్వాసి, జిగటగల దొంగ ఊబిలో ఉన్న విశ్వాసులం కాదు. నాశనకరమైన గుంటలో, కీర్తనకారుడు 40వ కీర్తన 2వ వచనంలో చెప్పినట్లుగా నాశనమైన గుంటలో మనం ఉండిన వాళ్ళం కాదు. జిగటగల దొంగ ఊబిలో మనం ఉండిన వాళ్ళం కాదు. జిగటగల దొంగ ఊబి నుండి మనల్ని పైకి లేవనెత్తాడు. నాశనకరమైన గుంటలో నుంచి మనల్ని పైకి ఎత్తాడు. ఎత్తబడిన విశ్వాసులం మనము. ఈ ఉదయకాలమందు ఆరాధనకి చేరువచ్చిన మనం ఎంత గొప్ప ధన్యత. ఎత్తబడిన ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎత్తబడిన ప్రభువుని ఆరాధించే మనము ఎత్తబడిన విశ్వాసులంగా ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రభువుని అంగీకరించుట ద్వారా పాతాళము నుండి పరలోకం వరకు మనం పైకెత్తబడ్డాము. ఆయన కుడిపార్శ్వమందు కూర్చుండబెట్టిన స్థితిలో మనల్ని ఉంచాడు. ఇంటి గొప్ప స్థితిలో మనల్ని ఉంచిన దేవునికి ఒక మాటను దీనికి సహాయకరంగా మనం జ్ఞాపకం చేసుకుంటే 57వ కీర్తన, 57వ కీర్తన 9వ వచనాన్ని దీనికి సహాయకరంగా మనం చదువుకుంటే, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలం వరకు వ్యాపించి ఉన్నది. కాబట్టి మనల్ని ఎత్తబడిన స్థితిలో మనల్ని ఉంచారు. ఈ ఉదయకాలం మందు ఆరాధనకి చేరువచ్చిన మనం ఎత్తబడిన ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఎత్తబడిన స్థితిలో మనల్ని ఉంచాడు. మనం ఇప్పుడు ఎత్తబడిన విశ్వాసులము, ఎత్తబడిన విశ్వాసులము, ఎత్తబడిన ప్రభువును, మనకి ఇట్టి స్థితిని ఇచ్చిన ఆ ప్రభువుని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని ఏమిచ్చి మనము ఆయనకి, ఆయన మన పట్ల చేసిన మేలుని మనం ప్రతిఫలంగా మనం ఏమి ఇవ్వగలం? ఉన్నతుడు, అత్యున్నతుడు, సర్వోన్నతుడు, అన్నిటికన్నా పైనుండిన వాడు భూలోకానికి వచ్చాడు. జిగటగల దొంగ ఊబిలోంచి మనల్ని పైకి లేవనెత్తటానికి, దొంగ ఊబిలోంచి, నాశనకరమైన గుంటలోంచి మనల్ని పైకెత్తటానికి భూమి మీద నుంచి సిలువుకు ఎత్తబడి ప్రాణం విడిచి పరలోకానికి ఎత్తబడిన ప్రభుని ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకుంటూ ఇటు ఎత్తబడిన స్థితిలో మన విశ్వాస జీవితాల్ని ఉంచిన ఆరాధికుడైన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకొని హృదయపూర్వకమైన స్తుతులు సమర్పిద్దాం. చివరిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెని తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధియగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులు రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకునేలా తీర్పు పొందకపోదుము. కాబట్టి ఉదయకాలమందు అట్టి స్థితిలో ఎత్తబడిన ప్రభువుని, ఎత్తబడిన విశ్వాసులమైన మనము ఎత్తైన కోటగా ఉన్న ఆయన్ని మనసారా హృదయపూర్వకంగా ఆయన్ని ఆరాధించి, కొనియాడి, పూజించి, మహిమపరిచి ఆయన్ని ఘనపరుద్దాం.